ఈ యొక్క లక్ష్యం ఏమిటని మనం తెలుసుకుని దాని విధంగా మనం చేసుకునే నాడు మనందరికీ విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అందువల్ల అమ్మవారు స్ఫురింపజేసిన నాడు సంస్థ తరఫున తర్వాతి కార్యక్రమం ఏమిటో మీ అందరికీ చేరవేస్తాం. మీరు ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాం. ఎందుకంటే అప్పుడు మీ యొక్క అవసరం సంస్థకి. అప్పటిదాకా గాయత్రి అవసరం మీకు. కాబట్టి గాయత్రి మాత్రం మానకండి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ మానేద్దాం అనే అసలు ఆలోచనే రానియకూడదు. తగ్గించుకోండి, కావాలంటే పెంచుకోండి, తగ్గించుకోండి, అది చేయండి, కానీ మానడం అనేటువంటిది కుదరదు. అమెరికాలో వాళ్ళు మన సంస్థ సభ్యులు 56 రాష్ట్రాల్లో గాయత్రి హవనం.